ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే 26 జిల్లాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మనకు ఆశా వర్కర్స్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫామ్ ఎక్కడ నుంచి దొరుకుతుంది, ఎలా అప్లై చేసుకుంటే మీకు జాబ్ వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ డాక్యుమెంట్ కావాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ అలానే మనకు మిషన్ డైరెక్టర్ నుంచి నేషనల్ హెల్త్ మిషన్ నుంచి మనకు మంగళగిరి నుంచి గుంటూరు నుంచి అయితే జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ అర్బన్లో ఉన్నటువంటి ఏరియాస్లో కావచ్చు, అలా మనకు రూరల్లో ఉన్నటువంటి గ్రామీణ అలానే మనకు ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా 26 జిల్లాల్లో మనకు ఇక్కడ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఆశా వర్క్స్ సంబంధించి అన్ని జిల్లాల వారుగా కూడా ఇక్కడ మనకు వివరాలు అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీస్ మీరు కానీ చూసుకున్నట్లయితే 1294 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కేవలం ఇక్కడ 10వ తరగతి పాస్ అయి ఉండి తెలుగు చదవడం రాయడం వచ్చినట్లయితే అన్ని జిల్లా వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మనకు ఇక్కడ మనకు ఫస్ట్ నుంచి మీరు కానీ చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్లో మనకు 2025-26కి సంబంధించి మనకు వేకెన్సీస్ అనేది లాస్ట్ మనకు 1.5 ఇయర్ బ్యాక్ అయితే రావడం జరిగింది. ఇది మళ్ళీ బల్క్గా వాళ్ళు ఏంటంటే రికమెండ్ అనేది చేస్తున్నారు. మీ ఊర్లో కానీ మీ విలేజెస్లో కానీ ఎవరు ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, టోటల్ వేకెన్సీస్ ఖాళీస్ అనేది కూడా ఇక్కడ మనకు చాలా క్లియర్ అనేది కూడా ఇచ్చారు. ఆ మైనస్ చేస్తే ఇక్కడ వేకెన్సీస్ అనేది ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేది ఖాళీ వివరాలు అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు ఏ జిల్లా నుంచి వస్తున్నారనేది కూడా కింద కామెంట్స్ ద్వారా తెలియజేశారంటే మీ జిల్లాకు సంబంధించి డైరెక్ట్ లింక్ అనేది కూడా నేను సెండ్ చేస్తాను. అయితే ఎలా అప్లై చేసుకోవాలో అది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఇక్కడ అన్ని వివరాలు అనేది కూడా మనకు 26 జిల్లాల్లో మనకు కొత్తగా ఏర్పడినటువంటి 26 జిల్లాలకు సంబంధించి 1294 వేకెన్సీస్ అయితే ఖాళీలు అయితే ఉన్నాయండి. ఓకే, అయితే ఇది మనకు చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ అండర్లో మనకేంటంటే విలేజెస్లో అయితే ఇక్కడ మనకు వర్క్ అనేది ఉంటుంది. వర్క్ అనేది చాలా సింపుల్ అండి. మనకు కానీ చూసుకున్నట్లయితే విలేజెస్లో ఉన్నటువంటి పిల్లవాళ్ళకి కావచ్చు, అలానే మనకు మహిళా అభ్యర్థులకు కావచ్చు, వాళ్ళకి ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళకి దగ్గర ఉండి చూసుకునే విధంగా ఈ జాబ్స్ అనేది ఉంటాయండి. చాలామంది కూడా తెలుసు ఆశా వర్కర్ అనేది మీ ఊర్లో కానీ మీ విలేజెస్లో కానీ వైట్ శారీస్లో తిరుగుతుంటారు చూడండి. వాళ్ళ గురించి కూడా మీరు ఒకసారి అడుగు కనుక్కోండి. వర్క్ లోడ్ అనేది చాలా తక్కువ అనేది ఉంటుంది. ఇక్కడ 12,500, 10,000 నుంచి 12,500 అంటే 12,500 మధ్యలో శాలరీస్ అయితే కల్పించడం జరుగుతుంది. అయితే ఇక్కడ అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి మనకేంటంటే ముఖ్యంగా అభ్యర్థులు ఇక్కడ మహిళా అభ్యర్థులు మాత్రమే అయి ఉండాలి. అలానే ఆ విలేజెస్లో మీరు నివసిస్తుండాలి, అలానే మ్యారీడ్ అయి ఉండాలి. విడోస్ కానీ డ్రైవర్స్ చేసినంటే వాళ్ళు కానీ సపరేట్గా ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. 25 నుంచి 45 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలండి. అలానే మనకు ఆశా వర్కర్కి సంబంధించిన వర్క్ చేయాలనుకున్న వాళ్ళకి తెలుగు చదవడం రాయడం కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా బాగుండాలని తెలియజేస్తున్నారు. కేవలం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనకు చూస్తే 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగే మనకు సోషల్ సపోర్టు నాలెడ్జ్ కలిగిన అభ్యర్థులు అంటే సోషల్ వర్క్ లాగా ఇక్కడ వర్క్ అనేది ఉంటుంది. తక్కువ వర్క్లోనే మనకు ఎక్కువ ఇక్కడ బెనిఫిట్స్ అనేది మీరు పొందవచ్చండి. తక్కువ అంటే మన సొంత జిల్లాలోనే ఉద్యోగం అయితే పొందవచ్చు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అలాంటి ఫ్రెండ్స్, ఇదేమిటంటే విలేజెస్లో హెల్త్ అండ్ మనకు శానిటైజర్ కమ్యూనికేషన్ సంబంధించి ఇక్కడ మీకు ఉంటుందండి వర్క్ అనేది. ఓకే, ఆ తర్వాత మనకు ఇక్కడ ఏమిటంటే అప్లికేషన్ అనేది మీరు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు ఏమిటంటే ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది చేస్తారు. ఎటువంటి రాత పరీక్ష లేదు, జస్ట్ మీ అకాడమిక్ మెరిట్ ఆధారంగా అలానే మీకు ఏదైతే మీరు అందులో అప్లై చేసుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్స్, అనుభవం అవి ఏమన్నా ఉన్నట్లయితే అన్నీ కూడా పెట్టినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది ఇస్తారండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే టోటల్ డీటెయిల్ అనేది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. 10th class pass అయిన అభ్యర్థులు, అలానే మనకు 12th class pass అయిన మహిళా అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అప్లై చేయడానికి చాలా సింపుల్ అండి. నేను పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసానంటే మీకు చెప్తాను. ఆల్రెడీ అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. అలానే మనకు జూన్ 30 వరకు మాత్రమే లాస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు అప్లై చేసుకున్న అభ్యర్థులకి అప్లై చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డిస్టిక్ మెడికల్ హెల్త్ ఆఫీస్లో వెళ్ళేసి ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, మీ డిస్టిక్లో ఉన్నటువంటి మెడికల్ హెల్త్ ఆఫీస్లో వెళ్ళేసి ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. కేవలం 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు, అలానే మనకు 25 సంవత్సరాల నుంచి 45 మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు మాత్రమే ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలి. అలానే విడోస్ కావచ్చు, అలానే మనకు చూసుకుంటే డ్రైవర్స్ చేసిన మహిళా అభ్యర్థులకి, అలానే మనకు సపరేట్గా ఉన్నటువంటి మహిళా అభ్యర్థులకి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇక్కడ మీకు ఇస్తారు, ఉద్యోగ అవకాశం అయితే కల్పిస్తారు. మీ విలేజెస్లో కానీ మీ ఊళ్ళో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. ఇప్పుడు అప్లికేషన్ ఎలా ఫిల్అప్ చేయాలనేది కూడా తెలియజేస్తాను. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు నోటిఫికేషన్ అలానే అప్లికేషన్ ఇచ్చాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు చేయాల్సిన చాలా సింపుల్ ఏంటండి, మీరు ఎక్కడైతే అప్లై చేస్తున్నారో డిస్టిక్ మెడికల్ హెల్త్ ఆఫీసు ఇక్కడ కడప రాశారు, అది కొట్టేసి మీ డిస్టిక్ పేరు అనేది ఇక్కడ రాయొచ్చు. ఎక్కడైతే మీరు అప్లై చేస్తున్నారో పోస్ట్ ఏమైతే ఆశా వర్కర్ ఉంటుంది కాబట్టి అదే ఉన్నాయండి. అప్లికేషన్ నెంబర్ అనేది మీరు అప్లికేషన్లో ఏం రాయనవసరంలో అలానే వదిలేయండి. క్యాండిడేట్ నేమ్ మీకు 10th class mark list ఏదైతే ఉందో సేమ్ టు సేమ్ ఇక్కడ రాయండి. అలానే మీరు ఫాదర్ నేమ్ ఉంటే అందులో ఫాదర్ నేమ్, మొబైల్ నెంబర్ మీరు ఏదైతే వర్క్ చేస్తుందో ఆ మొబైల్ నెంబరు, అలానే ఇక్కడ అడ్రస్ అనేది ఫుల్ అడ్రస్ అనేది ఇక్కడ మీరు రాయండి. ఆ తర్వాత అప్లై which place అనేది ఏ ప్లేస్లో మీరు జాబ్ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేస్ పేరు రాయండి. Date of birth 10th class mark లిస్ట్లో ఉంటుంది, అది same to same date of birth రాసి ఏజ్ అనేది ఇక్కడ కౌంట్ చేయండి. ఆ తర్వాత మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే దానికి సంబంధించి ఇక్కడ మీరు పెట్టవచ్చు. ఓసీ అయితే ఓసీ టిక్ చేయండి. ఈడబ్ల్యూఎస్ అయితే ఇవి ఏదైతే పెడతారో అవన్నీ కూడా మీ దగ్గర సర్టిఫికేట్ అనేది ఇక్కడ మీరు పెట్టవలసి వస్తుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉన్నట్లయితే ఎస్, ఎక్స్ సర్వీస్ మ్యాన్, అలానే స్పోర్ట్స్ ఏదైనా ఉన్నట్లయితే ఎస్ పెట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది మీరు జోడించాలి. లోకల్గా నాన్ లోకల్గా మీరు తీసుకోవాలంటే ఇక్కడ 7th class అంటే 4th class నుంచి 10th class మధ్యలో స్టడీ సర్టిఫికేట్ అనేది పెట్టాలి. అప్పుడే మీకు ఇక్కడ లోకల్గా తీసుకుంటారండి. ఓకే, ఆ తర్వాత నేమ్ ఆఫ్ రిక్రూట్మెంట్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే మీరు ఏదైతే క్వాలిఫికేషన్ పెడుతున్నారో అంటే 10th కన్నా అబోవ్ ఉన్నట్లయితే దానికి ఇక్కడ మీరు పెట్టవచ్చు ఏదన్నా ఉన్నట్లయితే. ఆ తర్వాత మనకు మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఆ తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అవన్నీ కూడా ఇక్కడ మీరు రాయొచ్చు. పర్సంటేజ్ అనేది టోటల్గా మనకి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రూరల్ అర్బన్ అనేది కూడా ఎక్కడైతే మీరు వర్క్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఇక్కడ మీరు రాయవచ్చండి. ఓకే, దానికి పర్సంటేజ్ అనేది దొరుకుతుంది. ఆ తర్వాత టోటల్గా వాళ్ళు మార్క్ కౌంట్ చేస్తారు. ఇక్కడ మీరు సిగ్నేచర్ చేసి ఆ తర్వాత డైరెక్ట్గా మీరు మీరు చెప్పినటువంటి ప్లేస్కి ఇక్కడ డిస్టిక్లో ఉన్నటువంటి మెడికల్ హెల్త్ ఆఫీస్లో వెళ్ళేసి మీరు సబ్మిట్ చేస్తే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. ఓకే, ఈ వీడియోలో ఇంకేదైనా మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాలు మీరు పొందాలనుకుంటే గూగుల్లో వెళ్ళేసి www.telugujobpoint.com search చేసిన 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారు.